Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. అలాగే అన్ అనేక మందికి షేర్ చేయాలని కూడా ప్రభు పేరిట కోరుతున్నాను. మొదటిగా బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని చదువుకొని మనం ముందుకు సాగుదాం. యూదా పత్రిక ఉంది ఒకే ఒక అధ్యాయము మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ప్రియుల ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గురించి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడై వాడనే ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయుచున్నాను. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగము పరుచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు అని ఈ లేఖనంలో ఉంటుంది. ఒకటి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం. పరిశుద్ధులు అనగా యేసు ప్రభుని దేవుడుగా అంగీకరించి, ప్రకటించి, విశ్వసించి, ఆయన నామంలో బాప్తిస్మం పొంది ఆయన వలె బ్రతకటానికి ఎవరైతే అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ప్రార్థనా పరులుగా, వాక్యధానకులుగా, వాక్యానుసారమైన బ్రతుకుని వాక్యం ప్రకటిస్తూ, సమయమందు అసమయమందు ప్రకటిస్తూ, ప్రార్థన చేస్తూ, సత్ప్రవర్తన సత్సాక్ష్యం కలిగి సమాజం వెలుపటి వారి చేతను సంఘములోను మంచి సాక్ష్యం కలిగిన వారిని పరిశుద్ధులు అంటారు. దేవుని పిలుపు, దేవుని ఏర్పాటు, దేవుని చిత్తంలో ఉన్నవారు పరిశుద్ధులు అంటారు. వారికి దేవుడు ఒక్కసారి బోధ అప్పచెప్పాడు, అది బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథంలో ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న అరవై ఆరు గ్రంథాల్లో ఉన్న బోధంతా సత్యము అని ఎవరైతే నమ్ముతారో వారు పరిశుద్ధులు. అలాగే అపరిశుద్ధులు ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా సత్య సంబంధులు, పరిశుద్ధులు, దేవుని చిత్తం, దేవుని ఏర్పాటులో ఉంటారో, దేవుని ప్రణాళికలో, దేవుని పిలుపులో, దేవుడు నిర్ణయించిన విధానంలో ఉంటారో, అలాగే సాతానుగాడు కూడా ఈ భూలోకంలో కొంతమంది దుర్బోధకులను, అసత్య సంబంధులను, అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళను, సాతానుకు ప్రతిరూపాలను వాడు సత్యములో నుండి వేరుపరుచుకొని ఏర్పాటు చేసుకున్నారు. వారు అనేక మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, ఈ భారతదేశంలో, తెలుగు రెండు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో. అయితే ప్రాముఖ్యంగా నేటి తరంలో పెద్దలు, వృద్ధులు, గ్రద్దలైన పిడి సుందరరావు గారు సింహగర్జన అనే అపవిత్రాత్మల శాపగ్రస్తమైన పాతాళానికి నరకానికి పాత్రమైన పుస్తకం రచించిన వారు వారి సర్పబీజం నుండి మిడునాగులు పుట్టినట్లు సర్పరెడ్డి, విషపరెడ్డి, అలాగే ఎలమంచిలి ఎజిబేల్, విజయ్ బెలం ఇత్యాది అనేక మంది దెయ్యాలు ఏర్పాటు చేసుకున్నారు. వీరు వీళ్ళు దురాత్మ సంబంధులు. వీళ్ళు బోధలు విని నమ్మి అనుసరించిన ఖచ్చితంగా శాపగ్రస్తులు అవుతారు, నరకానికి పాత్రలు అవుతారు, కుటుంబాల మీదకి తరతరాలు శాపాన్ని కూడబెట్టుకుంటారు. ఇది వాస్తవం. అయితే సంతోషించదగిన విషయం ఏమిటంటే, ఈ భారతదేశ చరిత్రలో, ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ చరిత్రలో ఒక మహిళా దైవజనురాలు ముందుకొచ్చి సాతానుకు ప్రతిరూపమైన పీడీ గారి విష బీజాన పుట్టిన మిడునాగైన దుర్బోధకుడైన సత్సాక్ష్యం లేని అబద్ధాలలో, మోసాలలో, వంచనలో, కుయుక్తులతో, కుట్రలతో బ్రతుకుతున్న చీటర్రెడ్డి అనే దుర్బోధకుణ్ణి ఖండించటం హర్షించదగిన విషయం. ఇది క్రైస్తవ ప్రపంచంలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన విషయం. మరి వీపీ రెడ్డి ఒక మానసిక రోగి అని బ్లెస్సీ సిస్టర్ బాక్సింగ్ ఆడుకున్నారు. నేను అంటున్నాను, అమ్మతేజ గారి అరటి పండులోకి అభిషేకాన్ని పంపించిన దానిని మేము ఆపగలం. ఆ విషయంలో సహజంగా ఎవరన్నా ప్రార్థన చేయమని అట్టికాలు తెచ్చుకుంటే, అమ్మా నీ విశ్వాసాన్ని బట్టి దేవుని కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను, నీ విశ్వాస ప్రకారం నీకు జరుగును గాక అని పంపటం వేరు, అట్టికాల్లోకి అభిషేకం పంపటం అనే ప్రక్రియ వేరు. ఆ విషయంలో మేము అమ్మతేజ గారిని అడిగి ఇలా ఎలా అని అడిగి చెప్పగలుగుతాం. చెప్పి వారిని ఆ విషయంలో మేము ఆపగలుగుతాం. మరి ఎవరెవరు ఈ అరటికాయ విషయంలో స్పందించారు? ఈ అరటికాయ బ్యాచ్, ఈ తొక్క బ్యాచ్ విజయప్రసాద్ రెడ్డి అనే ఒక అపవిత్రాత్మల బట్టినోడిని, సేనాదయాలు బట్టినోడిని, దుర్బోధకుణ్ణి, అతని యొక్క దురాత్మ పీడిత బోధల్ని ఆపగలరా?
నేను బహిరంగ సవాల్ చేస్తున్నా, దీనికి జవాబు చెప్పాలి. చెప్పేవారు ఉన్నారా? మరి ఒక అమాయకుడు, నోరు లేనివాడు మౌనంగా ఉంటాడులే అని ప్రతి ఒక్కడు వచ్చి నేను ఒకడుండా, నేను ఒకడుండా, నేను ఒకడుండా అని రాయేశారు. మరి ఈ పోటుగాళ్ళు, వీళ్ళు పోటుగాళ్ళు కాదు కేటుగాళ్ళు, ప్రభు మన్నించునుగాక. మరి విజయప్రసాద్ రెడ్డి అని ఒక దుర్బోధకుడితో ఎలా సహవాసం చేస్తున్నారు? ఎలా వాళ్ళ మీటింగ్లకు వెళ్ళగలుగుతున్నారు? ఎలా అలాంటి దెయ్యాల్ని మీ దగ్గర పిలిపించుకుంటున్నారు? అంటే మీది ద్వంద్వ వైఖరి కదా. అంటే ఒకడికి ఒక న్యాయం, ఇంకొకడికి ఇంకో న్యాయమే. నోటికి భయపడే పిరికి పందల్లారా, సత్యం పక్షాన గళమిప్పలేని ఆత్మీయ స్వరం మోగబోయిన వారులారా, సత్యం అంటే పెడచెవన బట్టే చెవిటి వారులారా, మరి దీనికి జవాబు చెప్పండి. మరి ఈ పోటుగాళ్ళందరూ కలిసి ఈ అట్టికాయ మీద స్పందించిన పోటుగాళ్ళను కేటుగాళ్ళను నేను అడుగుతున్నాను. అమ్మతేజ గారు అట్టికాయల్లోకి అభిషేకం పంపటం మేము ఆపగలుగుతాం. ప్రభు చిత్త మీద మాట్లాడి ఇలా కాదండి, ఇలా ఇలా అని మేము చెప్పగలుగుతాం. వారికి సున్నత హృదయం ఉంది, వింటారు దీనులు కాబట్టి. ఈ దుర్బోధకుడు, ఈ దెయ్యపు బోధకుడు అంత్యకాలంలో సాతాను ప్రతిరూపమైన ఈ వ్యభిచారపు రెడ్డి వ్యభిచార బోధలను మీరు ఆపగలుగుతారు, దుర్బోధలను. మరి మీరు అప్పుడు పక్షపాతం కలిగిన వాళ్ళే ఉంటారు. ఎలా అంటే వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీనే పట్టుకొచ్చారు, కానీ వ్యభిచారం చేసిన వాడిని పట్టకరాలా. ఈ వ్యభిచారపు ముఠ అన్నాం అనుకో బాధపడతారు. ఏమండి, యేసు ప్రభు వద్దకు ఎవరిని తేవాలి? వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని తెచ్చారు, కానీ స్త్రీ ఒక్కతే వ్యభిచారం చేస్తుందా? పురుషుడు కూడా ఉంటాడా? పురుషుడు కూడా ఉంటాడు కదా. మరి వాడిని ఎందుకు తీసుకురాలా అంటే వాడికి నోరుందేమో, వాడికి రికమెండేషన్ ఉందేమో, వాడికి జనబలం, అధికార బలం, ధన బలం, రాజకీయ బలం ఉందేమో, అందుకని వాడిని వదిలేశారు. పాపం తెలుసో తెలియకో, ప్రభు తెలీదు, సత్యము తెలీదు అనే ఆ పొట్టకూటి కోసం, బిడ్డల కోసం ఆ పడుపు వృత్తిలో ఉన్న అమాయకురాలైన ఆ వేశ్యను తీసుకొచ్చి రాళ్లతో కొడతానికి వచ్చారు. ఎలా ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉందండి. ఎవరిది? ఎవరైతే అరటికాయని మాత్రమే ఖండించి సాతానికి ప్రియపుత్రుడైన ఆ విజయప్రసాద్ గాడిని, ఆ రెడ్డి గాడిని, విజయప్రసాద్ రెడ్డి గాడిని, వాడు సాతాను గాడు కాబట్టి అంటున్నా, వాడిని ఖండించని వాడితో సహవాసం చేసే ఏం వీళ్ళని, ఈ పరిశీలని శాస్త్రుల్ని సద్దుకాయలను అడుగుతున్నా.
మనస్సాక్షి చచ్చిపోయిన వారులారా, సత్యం పక్షాన రోషం లేని చచ్చు దద్దమ్మలారా, మీరు ఒక పెద్ద సేవకులు ముసుగులు మీరు. ఆ ఈ పోటుగాలను అడుగుతున్న ఈ ఎదవతో విజయప్రసాద్ రెడ్డి అనే దుర్బోధకుడిని ఎవడైతే రాణిస్తున్నాడో, ఎవడైతే వాడితో కలిసి తిరుగుతున్నాడో ఆ వెధవలందరిని అనాలనిపిస్తుంది. ప్రభు నన్ను మన్నించును గాక. ఏమంటే ఒక అట్టికాయ దొరికిందా మీకు? మరి వాడిని ఖండించండి రా బాబు. వాడిని ఎందుకు ఖండించరు మీరు? అంటే వాడు నోరేసుకుని అరుస్తారనే తిరిగి పందల్లా పెద్ద పోజులు ఇస్తారా మేము ఇట్ట ఇట్ట అనుకొని. అసలు మిమ్మల్ని చూస్తే అసహించకూడదు క్రైస్తవ సమాజం. ఏమిస్తున్నారు మాదిరి మీరు? ఖండిస్తే ఇద్దరిని ఖండించండి. దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడిన వీడియో ఈరోజు అజయుడు టిఎస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉందో చూడండి. అంతేకాదు, ఈ విషయాల్లో నేను ప్రప్రదంగా స్పందించిన వీడియో లైవ్ వీడియోలు ఉండి చూడండి. ఈ విషయంలో ఇద్దరిని నేను అమ్మతేజ గారు పునాది నేను నమ్ముతా, వారిని అంగీకరిస్తా. కానీ పీడి సుంది పీడి సుందర సర్పబీజం విజయప్రసాద్ రెడ్డి పునారి పునాది డేంజర్ కదా. ఇప్పుడు అమ్మతేజ గారు ఏమని నమ్ముతారు? యేసు సృష్టికర్త అని నమ్ముతాడు, యేసు దేవునితో సమానుడని నమ్ముతాడు, యేసు దేవుడని నమ్ముతాడు, యేసుని దేవుడని ప్రకటిస్తాడు, యేసులో దేవుని రక్తం ఉందని చెప్తారు. అలాగే యేసు నామంలో అన్ని కాలాలు శక్తి ఉందని నమ్ముతారు, విగ్రహార్పితం తినకూడదని చెప్తారు, క్రీస్తు మన పాపం కొరకు చనిపోయారని వాళ్ళు నమ్ముతారు. వారి పునాది కాబట్టి ఆ పునాది కరెక్ట్. ఒకవేళ కట్టుబడప్పుడు చిన్న చిన్న కొలత కొలతలకు రాని గోడలు ఉండొచ్చు, గుండుదారానికి రాని వరుసలు ఉండొచ్చు, మూలమట్టాలకు రాని వరుసలు ఉండొచ్చు, దాన్ని సరిచేయచ్చు. కానీ ఈ సర్ప సంతానం ఏమిటి? ఈ విజయప్రసాద్ రెడ్డి అనే ఒక రౌడీ బ్యాచ్ని మెయింటైన్ చేసి ఈ రౌడీ గాడు ఏమంటాడు? యేసుక్రీస్తును దేవుడు అని ఎక్కడైనా ప్రకటించాడు? యేసే దేవుడు, ఇంకెవరు లేరని చెప్పాడా? పోనీ యేసు దేవుడని నమ్మాడా? యేసు దేవునితో సమానుడని నమ్మాడా? యేసు దేవుడని ప్రకటించాడా? యేసు నామములు అన్ని కాలాల్లో శక్తి ఉందని నమ్మాడా? యేసులో దేవుని రక్తం ఉందని లేఖనాలు చెబుతున్నాయి. కానీ యేసులో పాపి అయిన, శాపగ్రస్తుడైన, నరక పాత్రుడైన మానవుని రక్తం ఉందని ప్రకటిస్తున్నాడు. యేసులో దేవుని రక్తం ఉందని నమ్మాడా? విగ్రహార్పితం తినకూడదని బోధిస్తున్నాడు, విగ్రహార్పితం తినొచ్చని బోధిస్తున్నాడు. యేసు మన పాపల కొరకు చనిపోలేదని బోధిస్తున్నాడు. చివరికి ఎవరు ఇతను? ఇలాంటి దెయ్యాలకి సహవాసం చేస్తున్నా మిమ్మల్ని ఏమనాలి? బైబిలే మీరు పెద్ద మంచి పరిశుద్ధులను, అరే అరే ఒక అమాయకుడు ఏదో నోరు లేనోడు ఏదో చిన్న విషయంలో పొరపాటు దొరికాడని దుంపదేగా ప్రతి ఒక్కడు రాయేయటమే రాయేయటమే. చెయ్యి ఉంది కదా, నోరు ఉంది, పెద్ద పోజులు మళ్ళీ సరిగ్గా బైబిల్లో పొట్ట కోస్తే వాక్యం మొక్క తెలియదు.
సత్యం పక్షాన్ని గలమిప్పలేని సోది బ్యాచ్ వీళ్ళు. సత్యం విషయంలో నేను అంటున్నా, రోషం లేని దద్దమ్ములు వీళ్ళు. ఇలాంటి వారిని అనుసరించే వాళ్ళు ఖచ్చితంగా పునాదులు కోల్పోతారు, పునాదులు కోల్పోతారు. కాబట్టి నేను ఇందాక ముందు యేసు గురించి చెప్పిన లక్షణాలు తొమ్మిది లక్షణాల్లో వాటన్నిటినీ అమ్మతేజ గారు వారు నమ్ముతారు, ప్రకటిస్తారు. చిన్న చిన్న బ్యాలెన్సులు ఉంటే చెబితే సరి చేసుకునే మనసు, దీనత్వం ఉంది వాళ్ళకి. ఈ విజయప్రసాద్ రెడ్డి అనేవాడు పీడి సుందరరావు గారి సింహగర్జన దయ్యాల పుస్తకాల్లో నుండి ఆ బోధలన్నీ తీసుకొని పునాదే పరమ దరిద్రం, చెత్త పునాది. ఈ పునాదే నాశనకరంగా ఉన్నప్పుడు ఎంత సుందరంగా నువ్వు కట్టిన ఉపయోగం ఏముంది? కాబట్టి అమ్మతేజ అరటికాయలకు అభిషేకం పంపడం విషయంలో అమ్మతేజ గారిని మేము అడిగి కంట్రోల్ చేస్తాం. మరి వీపీ రెడ్డి, పీడి సుందరరావు గారి అపవిత్రాత్మల దెయ్యపు బోధల పుస్తకాల్లో ఉన్న బోధలన్నీ చెయ్యొద్దని మాన్పించగలరా? దమ్ముందా మీకు? అరటికాయ విషయంలో స్పందించిన తొక్క బ్యాచ్ అందరికి అడుగుతున్నాను నేను. అమాయకుడు దొరికితే చూడు, నాదొక రాయ నాదొక రాయ, పెద్ద పోటుగాడు. అది కాదు, అవగాహన లేని వారిని కాదు, బైబుల్ని చెరిపి క్రైస్తవ విశ్వాసాన్ని పాడు చేస్తూ వ్యభిచార సంతానంగా పిలబడుతూ సత్సాక్ష్యం లేకుండా భార్యలు గొంతులు కోసి కామ వాంఛతో పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకునే అలాంటి ఎదవల్ని ఖండించండి. దమ్మున్నవాడు ఎవడైనా సరే. దమ్ము లేని దద్దమ్మల్లారా, మీదొక బతుగా ప్రభు మీ ముఖాన్ని ఉమ్మేస్తాడు. ప్రభు మిమ్మల్ని గద్దించును గాక, మీ బుద్ధి చెప్పును గాక. ఇప్పుడు చూద్దాం, డేరింగ్ అండ్ డాషింగ్ గా మాట్లాడారు బ్లెస్సీ సిస్టర్ గారు. బాక్సింగ్ ఇంకా వీపీ రెడ్డి గారి యొక్క దుర్మార్గాలు, కాకినాడలో వాడు చేసిన మోసాలు, వంచిన వాడు నీచము బ్రతుకండి, వాడు సత్సాక్ష్యం లేనోడు. వాడు బోధలు విని నమ్మి వాడికి అనుగుణంగా కామెంట్స్ పెట్టినా, వాడి వీడియోలు షేర్ చేసినా, లైక్ కొట్టినా వీళ్ళందరూ ఖచ్చితంగా నరకానికి వెళ్తారు, శాపగ్రస్తులు అవుతారు. వాళ్ళ పిల్లల కుటుంబాల మీదకి శాపాలు తెచ్చుకొని వాళ్ళ కళ్ళ ముందే శోక సముద్రంలో మునుగుతారు. కావాలని రాసి పెట్టుకోండి ఇది. ఇప్పుడు ఏమన్నాడు చూడండి, వీపీ రెడ్డి ఒక మానసిక రోగి అంట. ముందు బ్లెస్సీ సిస్టర్ గారు లైవ్ చూడండి, నేను ఇందాక కొన్ని విషయాలు చూశాను. ముందు
విజయప్రసాద్ రెడ్డి గారు ఈ దెయ్యాలు పట్టిన వాళ్ళు మానసిక రోగులని చాలా హీనంగా మాట్లాడాడు. దాని గురించి మీ స్పందన ఏంటి?
నా స్పందన ఏం లేదు. అసలైన మానసిక రోగి ఆయన. మానసిక రోగి ఎవరు? విజయప్రసాద్ రెడ్డి.
విన్నారు కదండి, అసలైన సిసలైన మానసిక రోగి ఎవరంటే విజయప్రసాద్ రెడ్డి అంట. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి కలిసి చెప్తున్నారు వాళ్ళు. అతని కదలికలు, అతని నవ్వు, ఆ పిచ్చి పిచ్చి శాస్త్రం చూసినప్పుడు ఓహో ఇతను మానసిక రోగి కావాలి, మనం మనం మెంటల్ పేషెంట్ దగ్గరకు వచ్చామా, ఇతను ఎర్రగడ్డలో ఉండాలి, వైజాగ్ పిచ్చి ఆసుపత్రుల్లో ఉండాలి, జనాల మధ్య తిరుగుతున్నాడు, మన పొరబడి వచ్చారు అని బాధపడుతున్నారు. ఇప్పుడు ఎవరో సహోదరుడు కామెంట్స్ పెట్టారు, తమ్ముడు తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి అనేవాడు సోషల్ మీడియాలోకి వచ్చి తెర ముందు సోది సొల్లే కానీ డిబేట్కి రాడు. నేను ఫోన్ చేశా, నేను ఫోన్ చేశా, నేను ఆడియో కాల్ పెడతానికి నాకు కుదరతలో పెడతా, నా ఫోన్ తీరు. వాళ్ళ అనుచరులు చేశా, ఫోన్ తీశారు, మాట్లాడి అడుగో వస్తున్నాడు, ఇదిగో పులి అన్నాడు. పులి లేదు గిలి లేదు, అంత సొల్లే వాళ్ళది. తర్వాత మరొక పాస్టర్ గారు ఫోన్ చేశారు, పాస్టర్ సింహపాల్ గారు అని. మెసేజ్ కూడా పెట్టాడు, విజయప్రసాద్ రెడ్డి గారు మీరు చేసేది మీరు చేసేది వాక్య విరుద్ధం, మీరు దురాత్మలు పట్టిన వాళ్ళు, మీరు దెయ్యపు బోధకులు, మీరు అసత్యాన్ని బోధిస్తున్నారు, మేము సత్యాన్ని చెబుతాము, దమ్ముంటే మీరు డిబేట్కి రాగలరా, ఇదిగో నా సెల్ నెంబర్ అని ఆయనకి ఎస్ఎంఎస్ కూడా చేశాడు. స్పందన లేదు. ఫోన్ కూడా చేశాడు, నాలుగు సార్లు ఫోన్ కూడా తీయలేదు. తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి అనేవాడు ఒక దెయ్యపు సంబంధి, వాడు కుయుక్తిపరుడు, సర్పం అంతా వాళ్ళలో ఉంది నివాసం. ఊరక షో చేసి ఈ అట్టమే కానీ, అరే మా బోటోలతో డిబేట్కి వచ్చే సబ్జెక్టు పిడి సుందరరావు గారికి లేదు. ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎంత కోనికేసం గొట్టంగాళ్ళు, వీళ్ళు మా దృష్టిలో వీళ్ళు కోలికేసం గొట్టంగాళ్ళే. మరి ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డికి ఏం పట్టినాయి? మానసిక దెయ్యాలు పట్టినాయి అని అమ్మతేజ గారు చెబుతున్నారు. ఏమండి, ఈ మెంటలోని ఇలా ఖండించకపోవడంతోనే ఇలాంటి ఎదవలందరూ పుట్టగొడుగులా తయారయ్యారు. ఖండించకపోతే ఖండించకపోయారు, కానీ ఇలాంటి ఎదవలతో సహవాసం చేశారు. ఇలాంటి ఎదవలకి రిస్ట్ వాచీలు ఇచ్చారంట. మీదొక బతుక, మీదొక బతుక. దుర్నీతితో నీతికి సాంగత్యం ఏమిటండి? అవిశ్వాసితో విశ్వాసికి సాంగత్యం ఏమిటండి? అసత్యముతో సత్యానికి సాంగత్యం ఏమిటండి? సత్య విరోధులారా, నీతికి విరోధులారా, విశ్వాస చెడగొట్టే విరోధికి సహవాసం చేస్తున్న వాళ్ళారా, పెద్ద పోటుగా అలా బయటకు వచ్చి తిరుగుతూ ఉంటారు. మీకు మనసాక్షి మిమ్మల్ని గద్దించట్లేదా? మనసాక్షి మిమ్మల్ని గద్దించట్లేదా? కాబట్టి ప్రియ సహోదరి నా సహోదరులారా, ఈ విషయం మీద మనం మనం స్పష్టంగా ఆలోచన చేయాలి. ఇక్కడ కరెంటు పోయింది. నేను మరొక ఎపిసోడ్ పూర్తిగా వస్తా. ఈ విజయప్రసాద్ రెడ్డి వాడిని ఏమని ఎవడ నమ్మొద్దు. వీడు దెయ్యపు బోధకుడు, దురాత్మలు పట్టినోడు. కొన్ని వాక్యాలు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను, కరెంటు పోయింది కాబట్టి నాకు బయటకు టైం అవుతుంది. దయతో ఏమనుకోవద్దు, మరొక లైవ్లో వస్తాను. విజయప్రసాద్ రెడ్డి ఎంత మోసగాడో బ్లెస్సెస్ సిస్టర్ చెప్పారు, అమ్మ తేజ గారు చెప్పారు. ఆ విషయాలకు మీ ప్రస్తావన తీసుకొస్తా. ఓకేనా? Thank you.